ఇవాళ రేపు అర్బన్ ఏరియాల్లో అంటే హైదరాబాద్లో కావచ్చు, బెంగళూరు అంటే ఈ మెట్రో డెవలప్డ్ స్టేట్లో కావచ్చు, మెయిన్ మెట్రో సిటీలో కావచ్చు, ముఖ్యంగా చాలామంది క్యాబుల మీద ఆధారపడి డ్రైవర్లు చాలామంది వాళ్ళ వృత్తిరీత్యా రోజు తిరుగుతూనే ఉంటారు. కానీ ఈ డ్రైవర్లు రెగ్యులర్గా వాళ్ళ వృత్తే డ్రైవింగ్ కాబట్టి వాళ్ళల్లో చాలా వరకు ఎక్కువగా నేను బాగా నా దగ్గరికి బాగా రెగ్యులర్గా రిపీటెడ్గా వచ్చే పేషెంట్లు ఎవరైనా ఉన్నారంటే ఈ క్యాబ్ డ్రైవర్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళల్లో ముఖ్యంగా ఈ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి బాగా నేను గమనించడం జరిగింది. వీటిలో ముఖ్యంగా నడుము నొప్పి, మెడ నొప్పి చాలా విపరీతంగా ఉంటుంది. వాళ్ళ డ్రైవర్లు చూస్తే చిన్న ఏజే ఉంటారు, కానీ వాళ్ళల్లో ఈ మెడ నొప్పి, నడుము నొప్పి విపరీతంగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళల్లో కంటిన్యూ ఒకటే ఫ్లో డ్రైవింగ్ చేయటం వల్ల, తద్వారా వాళ్ళలో కంప్లీట్గా న్యూట్రిషనల్ క్యాపబిలిటీ సరిగా లేకపోవటం, వైటమిన్ డి కావచ్చు, వైటమిన్ B12 కావచ్చు, ఆ టయానికి ఎక్కడైతే ఎక్కడ ఎలాంటి ఫుడ్ అవైలబిలిటీ ఉంటే ఆ ఫుడ్ని వాళ్ళు తీసుకొని వృత్తి మీద ఎక్కువగా ఆధారపడటం వల్ల వాళ్ళు ఈ వైటమిన్ B12 are D కొద్దిగా డెఫిషిట్ అవటము, అలాగే ఆ కండరాల మీద రిపీటెడ్గా నడుము దగ్గర, మెడ దగ్గర ఎక్కువ ఒత్తిడి పడటం వల్ల ఈ నడుము నొప్పికి, మెడ నొప్పికి లోనవుతూ ఉంటారు. వాళ్ళు వెళ్ళి డాక్టర్లకు చూపించుకొని డాక్టర్లు చెప్పే మందులు కొనలేని పరిస్థితిలోనూ, లేకపోతే మంచి ట్రీట్మెంట్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు మందుల షాపు దగ్గరికి వెళ్ళి, మెడికల్ షాప్కి వెళ్ళి ఇన్స్టెంట్గా నొప్పి తగ్గడానికి ఆ పెయిన్ కిల్లర్స్ వాడటం వల్ల వాళ్ళు తద్వారా చాలా సైడ్ ఎఫెక్ట్లకి లోనయ్యి, తద్వారా చాలా క్రానిక్ అంటే ఈ పెయిన్ కిల్లర్స్ రెగ్యులర్గా రిపీటెడ్గా వాళ్ళు వేసుకోవటం వల్ల దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ముఖ్యంగా కిడ్నీకి సంబంధించిన సమస్యలకి వాళ్ళు ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది. సో వాళ్ళు ఈ నడుము నొప్పి కానీ మెడ నొప్పి కానీ వాళ్ళకి వచ్చిన వెంటనే జాగ్రత్త, ఎందుకంటే వాళ్ళంతా నాకు తెలిసి మ్యాక్సిమమ్ 50 ఇయర్స్ లోపలే ఎక్కువ మంది వాల్యూమ్ ఎక్కువ ఉంటారు ఈ క్యాబ్ డ్రైవర్స్ కావచ్చు, డ్రైవింగ్ ప్రొఫెషన్లో ఉండే వాళ్ళందరూ. సో వీళ్ళకి కండరాలు కూడా చక్కగా మనం అడ్వైజ్ చేసినట్టు వాళ్ళకి ఒక జీవన విధానంలో కొన్ని మార్పులు కనుక తీసుకురాగలిగితే వాళ్ళు ఈ నడుము నొప్పి, మెడ నొప్పి నుంచి వాళ్ళు చాలా ఈజీగా ఎస్కేప్ అవ్వగలుగుతారు. లేకపోతే వీళ్ళు ఈ ట్రాఫిక్ కానీ, ఈ స్ట్రెస్ పడటం కానీ, రిపీటెడ్గా వెహికల్ కండిషన్ కూడా ఒక్కోసారి కొన్నిసార్లు బాగుండవు, వాటి వల్ల కూడా రివర్స్ డైరెక్షన్లో కండరాల మీద ఎక్కువ ఒత్తిడి పడటము, ఇవన్నీ కూడా నేను చాలా గమనించాను. సో ఇలాంటి వాటినన్నింటినీ ప్రాపర్ గైడ్ లైన్స్తో మనం ఈ క్యాబ్ డ్రైవర్లకి మంచి ఆరోగ్య సలహాలు పాటించడం వల్ల వాళ్ళు వీటి నుంచి దూరం అవుతారు, ఆరోగ్యంగా కూడా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.